మన దక్షిణ భారతదేశంలో సినిమా హీరోల్ని, రాజకీయ నాయకుల్ని విడదీసి చూడలేని పరిస్థితి. ఎందుకంటే సినిమా హీరోలు పార్టీలు పెట్టడం, పార్టీలకు ప్రచారాలు చేయడం, ఇవన్నీ మనం గత 30 ఏళ్ల నుంచి చూస్తూనే వస్తున్నాం. ఈ కోవలో చెందిన వారే hero vishal. ఇతను ఒక తమిళ హీరో. నిజానికి vishal వాళ్ళ పూర్వీకులది Andhra Pradesh, to be precise Pulivendula, Kadapa జిల్లా పులివెందుల. అతని పూర్తి పేరు vishal Reddy. ఇప్పుడు vishal గురించి టాపిక్ ఎందుకు వచ్చిందంటే, vishal రీసెంట్గా ఒక ప్రిడిక్షన్ చేశారు. అదేంటి అంటే, ఈసారి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పీఠం మళ్ళీ జగన్మోహన్ రెడ్డిదే, ఈసారి కూడా సీఎం జగనే కాబోతున్నాడు అని తను అన్నాడు. చాలామందికి గుర్తున్నట్టే vishal మొదటి సినిమా పేరు పందెం కోడి. అది మొదటగా తమిళ్లో రిలీజ్ చేశారు. అక్కడ మంచి విజయం సాధించింది. తర్వాత తెలుగులోకి డబ్ చేశారు. తెలుగులో డబ్ చేయగా vishal తన తండ్రి క్యారెక్టర్ పేరు కూడా రాజారెడ్డి, పులివెందుల రాజారెడ్డి అంటే తెలియని వాళ్ళు బహుశా ఎవరు ఉండకపోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి పాత్ర పేరు కూడా రాజారెడ్డి అనే పెట్టారు. సో ఈ విధంగా తనకు వైఎస్ఆర్ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు మొదటి సినిమాతో. స్వతహాగా సేమ్ రెడ్డి కమ్యూనిటీ అవ్వడము, అదే పులివెందుల వాసి అవ్వడము, సహజంగానే అభిమానం ఉంటుంది, లేకుండా ఎందుకుంటుంది? బహుశా ఆ అభిమానంతోనే మళ్ళీ జగనే సీఎం కావాలి అని అన్నట్టున్నారు. సో దాంతోపాటు పవన్ కళ్యాణ్ మీద కూడా మాట్లాడారు. పవన్ కళ్యాణ్కి కొన్ని కోట్ల రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకునే అవకాశం ఉన్నా తను రాజకీయాల్లో వచ్చి కష్టపడుతున్నారు అని అన్నారు. రీసెంట్గా తమిళ్లో విజయ్ కూడా పార్టీ పెట్టబోతున్నానని ప్రకటించాడు. ఈ ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయట్లేదు అని కూడా ప్రకటించారు. వచ్చే శాసనసభ ఎన్నికల్లో పోటీ చేస్తానని కూడా ప్రకటించారు. ఈ విషయంలో మాత్రం తను ఎవరికి మద్దతు ఇస్తున్నట్టు లేడు vishal. ఎందుకంటే తను కూడా ఓ పార్టీ పెట్టబోతున్నాను, 2026 సంవత్సరంలో నేను కూడా పార్టీ పెట్టి స్వయంగా రాజకీయంలోకి రాబోతున్నాను అని చెప్పేసి తనే అంగీకరించాడు. తద్వారా రుజువైంది ఏంటంటే, మన దక్షిణ భారతదేశంలో సినిమా హీరోలు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, హీరోయిన్లు వీళ్ళందరికీ రాజకీయాలతో చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. అందుకనే బహుశా దక్షిణ భారతదేశంలో హీరోల్ని రాజకీయ నాయకులుగా చూడాలని ఈవెన్ అభిమానులు, మామూలు జనం కూడా కోరుకుంటూ ఉంటారు. అప్పటి వరకు వాళ్ళని సినిమా తెర మీదే చూసాం, ఇక బయటని కూడా వాళ్ళని ప్రత్యక్షంగా చూడాలి అనే ఒక కుతూహలం కావచ్చు. కాకపోతే ఈ ట్రెండ్ నార్త్ ఇండియాలో చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే మన సౌత్ ఇండియాలో హీరోల్ని, సినిమాల్ని మనం ఓన్ చేసుకున్నట్టుగా నార్త్ ఇండియా వాళ్ళు చేసుకోరు.